ప్రకాశం జిల్లా పొదిలిలో మహిళలపై జరిగిన దాడి ఘటనలో దర్శి వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైందని తెలుస్తోంది. అజ్ఞాతంలో శివప్రసాద్ రెడ్డి ఉండడంతో పోలీసులు వాట్సాప్ ద్వారా శివప్రసాద్ రెడ్డి పీఏకు నోటీసులు జారీ చేశారు. ఈ నెల 11వ తేదీన పొదిలిలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన రైతు పోరుబాటలో శాంతి భద్రతలకు భంగం కలిగించినట్లు నోటీసులో పోలీసులు పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా వైసీపీ కార్యకర్తలు బారికేడ్లను తొలగించి బలవంతంగా ప్రవేశించారని, వ్యక్తిగత వాహనాలు హెలిప్యాడ్ వరకు వచ్చాయని, పట్టణంలో శాంతియుతంగా ఉన్న ఇతర పార్టీల కార్యకర్తలపై దాడికి యత్నించి చెప్పులు, రాళ్లు విసిరారంటూ అభియోగాలు ఉన్నాయి. దీనికి తోడు పోలీసులను గాయపరచడంతో పాటు తమ విధులకు ఆటంకం కలిగించారని, పొగాకు బోర్డులోకి బలవంతంగా ప్రవేశించి బేళ్లను తొక్కి ఆస్తి నష్టం కలిగించారని పొదిలి సీఐ వెంకటేశ్వర్లు నోటీసులో పేర్కొన్నారు. ఈ నెల 11న చోటు చేసుకున్న ఈ ఘటనలన్నింటికీ బాధ్యత మీదే అని, మీపై చర్యలు ఎందుకు తీసుకోకూడదో తెలపాలంటూ దర్శి వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లికి పోలీసులు నోటీసులు జారీ చేశారు.